దేవా, మరి మీ పిల్లలైన వారందరినీ తండ్రి ఇక ప్రార్థనలో పాల్గొమని పిలుపునిచ్చాను తండ్రి. మరి ఎంతమంది మీ సన్నిధికి ఇష్టపడ్డారో, ఎంతమంది దూరం అయ్యారో మీకు తెలుసు తండ్రి. ఏ ఒక్కరు కూడా నాయన మీ సన్నిధిని విడిచిపెట్టకూడని భాగ్యమే నేర్చుకోవట్లేదు తండ్రి. దేవా, మీ సన్నిధి నుంచి దూరంగా పారిపోవాలని, తొలగిపోవాలని ఆలోచిస్తున్నారు. ప్రతి వారు మీ సన్నిధిలో నిలిచి ఉండి మీతో మహిమపరిచేవారిగా, మిమ్మల్ని మహిమపరిచేవారిగా, మీ చిత్తాన్ని జరిగించేవారిగా చేయమని దేవా ప్రార్థనలో పాల్గొన్న వారిని బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తూ కొంత సమయం మీ మాటలు ధ్యానించబోతుండగా మీ ఆత్మ సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామాన ప్రార్థిస్తున్నాము మా కన్న తండ్రి, ఆమేన్. ప్రియులారా వందనాలు. మరి ఈరోజు యవనస్తులు సామాన్యంగానే ఈ లోకంలో ప్రతి యవనస్తుల గురించి మనం ఆలోచిస్తే వాళ్ళు ఎలా అయిపోతున్నారు, వాళ్ళని మనం ఎలా జాగ్రత్త చేసుకోవాలనే దాని గురించి ఈరోజు ఈ సందేశాన్ని మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దామండి. ప్రియమైన దేవుని పిల్లలారా, యవనస్తులుగా ఎదిగిన తర్వాత వారు ఎందుకు తప్పిదాలు చేస్తున్నారు, వారు ఎందుకు పడిపోయే అవకాశం ఉంది, వారు ఎందుకు దారి తొలగిపోతున్నారు ఆలోచించిన యవనస్తులు తప్పగా తొట్టిల్లుతారు అంటారు. ఎందుకు తొట్టిల్లిపోతున్నారు, వారు తొట్టిల్లు కంటే మనం ఏం చేయాలి, అది ఈరోజు నేర్చుకోబోతున్న సందేశం. మొదటిగా మొదలు మనము యెహెజ్కేలు గ్రంథం నుంచి పదహారవ అధ్యాయాన్ని మనం చూద్దాం. యెహెజ్కేలు గ్రంథం పదహారు అధ్యాయం కనుక మనం చూడగలిగితే ఇక్కడ కొన్ని విషయాలు మనం నేర్చుకోవచ్చండి. అదేమిటి అంటే అదేమిటి అంటే చూడండి, ఈరోజు ప్రతి ఆడపిల్ల, ప్రతి మగ పిల్లవాడు తన బాల్యం నుంచి కౌమార దశకు అనగా యవ్వన ప్రాయంలో అడుగు పెట్టేసరికి, తమకు శరీరంలో బలం కలిగేసరికి, శరీరంలో వృద్ధి కలిగేసరికి, శారీరక సంబంధమైన వృద్ధి కలిగేసరికి, శరీరంలో జరిగే మార్పులను బట్టి ప్రతి వారు ఏమనుకుంటున్నారంటే, మేము పెద్దవాళ్ళు అయిపోం, మాకే ఇబ్బంది లేదు, మేము ఏదైనా చేయగలం అంటూ తల్లిదండ్రులు కూడా లక్ష్య పెట్టలేని స్థితికి వెళ్ళిపోతున్నారు. అలాంటి పరిస్థితిని గురించిన ఓ సందర్భాన్ని యెహెజ్కేలు గ్రంథం పదహారు అధ్యాయం మనం చూస్తామండి. యాక్చువల్గా ఈ యెహెజ్కేలు గ్రంథంలో రాయబడిన సందర్భం అది ఒక పట్టణాన్ని గురించి, యెరూషలేముని గురించి ఉద్దేశించి రాశారండి. ఈ విషయాలన్నింటినీ కూడా మరి రూపకలంకారంగా మనం చూద్దాం ఒకసారి. ఇజ్రాయెల్ జాతి, ఇజ్రాయెల్ పట్టణం అనేది దాని డెవలప్మెంట్ కోసం మాట్లాడుతూ అది ఎలా ఉంది, దాని పరిస్థితి ఎలా ఉంది, ఎలా డెవలప్ అయింది, డెవలప్ అయిన తర్వాత ఎలాగా చెడిపోయింది అనే దాని గురించి ఇప్పుడు మనం మన దృష్టి పెడదాం. అది దృష్టి పెడదామండి. ఇజ్రాయెల్ జాతి గురించి మాట్లాడుతూ చెబుతున్న మాటలు మనం యెహెజ్కేలు గ్రంథం నుంచి పదహారు అధ్యాయంలో మనం చూస్తున్నాం. ఆ సంగతిని ఒక్కసారి మరి మనసును పెట్టి ఆలోచిద్దామండి. ఇజ్రాయెల్ జాతి కోసం మాట్లాడుతూ ఏమన్నాడంటే, నీ పుట్టుకను చూస్తే నీవు జన్మించిన రోజు నీ బొడ్డును కొయ్యడం జరగలేదు, నిన్ను శుభ్రం చేయడానికంటూ రాస్తున్న కొన్ని మాటలు మనం చూస్తాండి. యెహెజ్కేలు గ్రంథంలో పదహారులో నేను చదువుతాను, మీరు నోటీస్ చేయండి. పదహారు నాలుగులో, నీ జనన విధము చూడగా నీవు పుట్టినాడు నాభిసూత్రం కోయబడలేదు, శుభ్రమగుటకు నీవు నీళ్లతో కడగబడను లేదు, వారు నీకు ఉప్పు రాయ రాయకపోయిరి, బట్ట చుట్టకపోయిరి, ఈ పన్నుల్లో ఒకటైన నీకు చేయవలనని ఎవరునూ కటాక్షింపలేదు. అంటే బొత్తిగా నిర్లక్ష్యంగా వదిలేసేసారు. ఈ బిడ్డ ఎవరికి అక్కర్లేదన్నట్టుగా వదిలేశారు. అలా అక్కర్లేదన్నట్టుగా వదిలేసిన బిడ్డ దేవుని చేతిలో ఎంత బాగా అద్భుతంగా తీర్చిదిద్దబడిందో మనం చూస్తామండి. ఈ సందర్భాన్ని మనం చూస్తున్నాం. నువ్వు పుట్టినప్పుడు నాభిసూత్రం బొడ్డు కోయబడలేదట, శుభ్రమొకటి ఎవరు నీళ్లతో కడగలేదు, వారు నీకు ఉప్పు రాయకపోయారు, బట్ట చుట్టకపోయారు, ఈ పనుల్లో ఒకటైనా నీకు చేయకపోయాను, ఎవరైనా కటాక్షింపలేదు, నీ యందు జాలిపడిన ఒకడును లేకపోయాను. నీవు పుట్టిన నాడే నీవు పుట్టిన నాడే బయట నేలను పారవేయబడి చూడ అసహ్యముగా ఉంటివి. అయితే నేను నీ యొద్దకొచ్చి రక్తములో పొర్లుచున్న నిన్ను చూచి, నీ రక్తములో పొర్లుయున్న నీవు బ్రతుకుమని నీతో చెప్పితిని. నీవు నీ రక్తములో పొర్లుయున్నను బ్రతుకుమని నీతో చెప్పితిని. అంటే జనాలు ఎవరు పట్టించుకోక నిరాధారణకు గురైన పరిస్థితిలో తన్ను తీసుకుని ఇజ్రాయెల్ యొక్క ఆ పసికందని, ఇజ్రాయెల్ని పసికంత పోలుస్తూ వస్తున్న మాట ఇది. ఇజ్రాయెల్ పట్టణాన్ని, ఎదుగుదల లేని పట్టణాన్ని గురించి చెప్తున్నాడు. అప్పుడే ఏర్పడిన పట్టణాన్ని గురించి మాట్లాడుతూ, నిన్నెవరు పట్టించుకోలేదు, అలాంటి టైంలో నేను నిన్ను తీసుకుని నువ్వు బ్రతుకుమని నేను చెప్పాను అంటాడు. చూడండి, అవిభాజ్య ఆంధ్రప్రదేశ్లో విడ ఆంధ్రప్రదేశ్ విడిపోవడానికి మునుపు చాలా బాగుండేది. విడిపోయిన తర్వాత తెలంగాణకే అన్ని వనరులు వెళ్ళిపోయిన తర్వాత ఆంధ్రాకి ఏది లేనప్పుడు అప్పుడే కొత్తగా పుట్టిన బిడ్డలాగా ఆ రోజు చాలామంది మాట్లాడారు ఆంధ్రప్రదేశ్ గురించి. అదే రీతిగా ప్రస్తుతం ఇజ్రాయెల్ గురించి కూడా ఆలోచిస్తే వాళ్ళు పట్టణంగా గొప్ప దేశంగా రూపాంతరం చెందే క్రమంలో ఇంకా ప్రారంభ దశ, శైవ దశలో ఉంది. ఆ టైంలో ఎవరు పట్టించుకోలేదు. నేనే నిన్ను తీసి నిన్ను ఆదరించి నేను గొప్ప చేశానంటూ చెబుతున్నమాట. ఎలా పోల్చాడంటే ఈ సంగతిని ఏడవ వచనం, మరియు నేల నాటబడని చిగురు వృద్ధి అగినట్లు నేను నేను వృద్ధిలోకి తేగా నీవు ఎదిగి పెద్దదానివై ఆభరణ భూషితురాలైతివి, దిగంబర దిగంబర వస్త్రహీనముగా నీకు స్తనములు ఏర్పడను, తల వెంట్రుకలు పెరిగిను. మరియు నేను నీ యొద్దకొచ్చి నిన్ను చూడగా ఇష్టం పుట్టించి ప్రాయము నీకు వచ్చి, ఇష్టం పుట్టించి ప్రాయం వచ్చి అంటే ఎదిగిందనమాట. బిడ్డని దేవుడి సన్నిధిలో ఒక మొక్క ఏ రీతిగా అయితే చూడండి, ఏడవ వచనం చెప్పండి, నేలన నాటబడిన చిగురు వృద్ధి అగినట్లు నేను నిన్ను వృద్ధిలోకి తేగా, వృద్ధిలోకి తేగా. అంటే దేవుడు ఆ చిన్నగా ఉన్న ఒక చిన్న విత్తనాన్ని, ఒక చిన్న మొక్కని, చిగురుని అది ఒక మహావృక్షంగా, నేను ఒక చెట్టుగా వృద్ధి అగినట్లుగా దాన్ని చేసినట్టుగా నేను మిమ్మల్ని అలా చేశాను, నేను మిమ్మల్ని పెంచాను అంటాడు. అంటే వృద్ధిలోకి వచ్చింది, అభివృద్ధిలోకి వచ్చింది. అలా వచ్చినప్పుడు ఏం జరిగింది చూడండి. సామాన్యంగా మన పిల్లలు పసికందుగా ఉన్నప్పుడు మనం చెప్తుంటాం, బాలుడు నడవలసిన త్రోవను నేర్పము, వాడు పెద్ద అయిన తర్వాత దాని నుండి తొలగిపోడు అంటాడు. బాలుడిగా ఉన్నప్పుడు చెప్పే మాటలు పెద్ద అయిన తర్వాత వింటారా అంటే వింటారు, కాకపోతే చాలా తక్కువగా వింటారు. వినలేని పిల్లలు కూడా ఉంటారు. వాళ్ళ సంగతి ఏంటని ఆలోచిస్తే వాళ్ళు ఖచ్చితంగా పాడైపోయే అవకాశాలు ఉంటాయి. అందుకనే చిన్నప్పుడే చెప్పాలి. అలా చెప్పినా పెద్దప్పుడు ఉంటారా అంటే ఖచ్చితంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ వాస్తవం ఏంటంటే వాక్యాన్ని చెవి వంట పట్టుకుంటే, వాక్యాన్ని కనుక జీర్ణం చేసుకుంటే, వాక్యాన్ని కనుక దాని ప్రకారం జీవిస్తే పెద్ద అయిన తర్వాత తొలగిపోడు. అయినా సరే తొలగిపోయినట్టుగా దేవుడు పడ బాధ. ఇప్పుడు మన పిల్లల్ని చిన్నప్పుడు మనము వాళ్ళు కొడతాం, కంట్రోల్ చేస్తాం, భయపడతాం. యవనస్తులకి అయితే వాళ్ళని ఎంత కొట్టండి, ఎంత తిట్టండి, వాళ్ళు ఏం చేయండి అసలు పట్టించుకోరు. ఆ తల్లిదండ్రుల మాట ఏమాత్రం కూడా లక్ష్య పెట్టరు. ఇలాంటి నేపథ్యంలో, ఇలాంటి పరిస్థితుల్లో మన పిల్లలు ఎదగడం మనం చూస్తున్నాం. ఇజ్రాయేలీలు కూడా యవ్వనస్తులుగా ఎదిగిపోయి, అంటే పెద్దవారు అయినారు. యవ్వనం మన భాషలో చెప్పాలంటే పసిపిల్లలు నేల నాటబడిన చిగురు వృద్ధి అగినట్లు మన పసిపిల్లలుగా ఉన్న పిల్లలు యవనస్తులు అయిన తర్వాత వాళ్ళు ఎలాగైతే మాట వినట్లేదో దేవుని మాట కూడా ఇజ్రాయేల్ ప్రజలు వినట్లేదట. అదే మనం చూస్తున్న యెషయా గ్రంథం ఒకటో అధ్యాయంలో, యెషయా గ్రంథం ఒకటో అధ్యాయంలో చూడండి, యెషయా గ్రంథం ఒకటో అధ్యాయంలో రెండు మూడు వచనాలు, యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశం ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేస్తుంది, గొప్పవారిగా చేస్తుంది. పిల్లల్ని పెంచి నేలను చిగురు, నేల నాటబడిన చిగురు వృద్ధి అగినట్లుగా, అంటే పసిపిల్లలుగా ఉన్నవారిని మనం అష్ట కష్టాలు పడి, తిండి తెప్పలు మాని, అనేక బాధలు పడి పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని, మనకి చాలీ చాలని ఆహారంతో, చాలీ చాలని వస్త్రాలతో మనం బాధపడి కష్టాలు పడి పిల్లలు పెంచితే వారు యవనస్తులయ్యాక తల్లిదండ్రుల మాట ఏమాత్రం పట్టించుకోకుండా బొత్తుగా నిర్లక్ష్య పెడుతుంటారు. వాళ్ళ బట్టి మనం ఎలాగైతే బాధపడతామో దేవుడు కూడా ఎదిగిన ఇశ్రాయేలు ఎదిగిన ఇశ్రాయేలు దేవుడి మాట వినకపోయేసరికి దేవుడు బాధపడుతున్నాడు. ఎంత బాధపడుతున్నాడు అంటే ఏం చెప్తున్నాడు చూడండి, ఆకాశము ఆలకించము, భూమి చెవియకము, నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేశాను, అంటే ప్రయోజకులుగా చేశాను, ప్రయోజకులుగా చేశాను, కానీ వారు నా మీద తిరగబడ్డారు, వారు నా మీద తిరగబడ్డారు, వారు నా మీద తిరగబడ్డారు అంటే తిరగబడ్డారట. అంటే యవ్వనస్తులు అయిపోయాక పిల్లలు సామాన్యంగా ఏం చేస్తే తిరగబడతారు. ఈ సందర్భంలో కనుక చూస్తే యెహెజ్కేలు గ్రంథం పదహారు అధ్యాయంలో అదే చూస్తున్నాడండి. ఇష్టం పుట్టించి ప్రాయం వచ్చేసరికి, అంటే యవ్వన దశ, ఇష్టం పుట్టించి ప్రాయం ఎప్పుడండి? ఖచ్చితంగా ఆడపిల్లలు ఎప్పుడో చాలా ఆకర్షణీయంగా ఉంటారు పసితనం కంటే. పసితనంలో చిన్న బాలురు బాగుంటారు, అంటే మగబిడ్డలు బాగుంటారు, ఆడబిడ్డలు బాగుంటారు పసితనంలో. ఆ బొగ్గులే చాలా క్యూట్గా ఉంటాయి, అమాయకమైన వాళ్ళు. కానీ పెద్ద అవుతున్న కొలది పెద్ద మగపిల్లల కంటే ఆడపిల్లలు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పమంటారా? ఆదికాండం ఆరాధ్యంలో దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి, అంటే చక్కని వారి అంటే మనసుకు నచ్చే విధంగా ఆడపిల్లలు యుక్త వయసుకు వచ్చాక చాలా అద్భుతంగా తయారవుతారు. అంటే తను కూడా ఇజ్రాయేల్ జాతిని కూడా ఆడపిల్లతో పోలి చెప్పినప్పుడు నీకు ఇష్టం పుట్టించే ప్రాయము కలుగగా అంటాడు. నీకు ఇష్టం పుట్టించే ప్రాయము కలుగగా ఏం జరిగింది? అప్పుడు ఏం జరిగిందంటే అండి, దేవునినే వదిలేసేసినట్టుగా మనకి అర్థమవుతుందండి. ఎనిమిదో వచనం కనుక చూస్తే, యెహెజ్కేలు గ్రంథము పదిహేను అధ్యాయము ఎనిమిదో వచనం చూస్తే, మరియు నేను నీ యొద్దకు వచ్చి నిన్ను చూడగా ఇష్టము పుట్టించే ప్రాయము నీకు వచ్చును కనుక నీకు అవమానం కలగకుండా నిన్ను పెండ్లి చేసుకుని నీతో నిబంధన చేసుకొని నిబంధన చేసుకుని కానీ నువ్వు నా దానవైతివి. అయితే అలా ఉన్నారా? పదిహేను వచనంకి వచ్చేసరికి చూడండి ఎలా అంటున్నారు, పద్నాలుగు పదిహేను వచనాలు, నేను నీకు అనుగ్రహించిన నా ప్రభావం చేత సౌందర్యమును పరిపూర్ణము కాగా అన్ని జనులు దాన్ని చూసి నీ కీర్తి ప్రశంసించి వచ్చిరి. ఇదే ప్రభు యెహోవాకు. అయితే నీవు నీ సౌందర్యమును నీ ఆధారము చేసుకుని నీకు కీర్తి వచ్చినందున నువ్వు వేశ్యవై దారిని ప్రతి వానితో బహుగా వ్యభిచరించి వచ్చింది కనుక, ఇలా రకరకాల మాటలు చెప్తున్నాడు. అంటే నువ్వు పాడైపోయావు. అంటే యవ్వనస్తులు ఖచ్చితంగా తొట్టుపడతారండి. యవ్వన ప్రాయంకి వచ్చాక ఖచ్చితంగా తొట్టుపడతారు. ఇలాంటి యవ్వన ప్రాయంలో ఎదిగిన పిల్లలు, పసిపిల్లలుగా ఉన్నప్పుడు మనం కొట్టొచ్చు వాళ్ళని, మన మాట వింటారు, బెత్తానికి భయపడతారు, ఓ మాటకు భయపడతారు, ఓ అదిలింపుకు భయపడతారు. కానీ యుక్త వయసుకు వచ్చాక వాళ్ళు భయపడతారా? భయపెట్టరు, భయపడరు, భయపెడతారు మనల్ని, బాధ పెడతారు, ఇబ్బంది పెడతారు మనల్ని, కష్టపెడతారు మనల్ని, సమస్య పెడతారు మనల్ని. అలాంటి పరిస్థితుల్లో పిల్లల్ని ఏం చేయాలి? ఇగో ఇక్కడ అదే దేవుడు బాధపడుతున్నాడు కదా. అంటే అనాథగా ఉన్నది తీసుకొచ్చి గొప్పగా పెంచి పెద్ద చేస్తే ఆ పెంచిన వారి మీద తిరుగుబాటు అనమాట. మన మన పిల్లలు కూడా మన కష్ట నష్టాలన్నీ బాధలు ఇబ్బందులన్నీ సహించుకునే పిల్లలు పెంచితే వాళ్ళు పెద్ద అయ్యాక వాళ్ళు కన్న తల్లిదండ్రులని నిర్లక్ష్య పెట్టేసే స్థాయి మనం చూస్తున్నాం. అంటే అది ఎంత అవమానం, చాలా బాధపడుతున్నారు పిల్లలు ఎదిగిన తర్వాత, అయ్యో పిల్లలు పెంచితే వాళ్ళు నా మాట వినట్లేదే, చెడిపోయారే అని బాధపడుతుంటాం. ఆలోచించండి, ఇలాంటి పిల్లల్ని సరి చేయాలంటే ఎలా? యవనస్తులు సరి చేయాలంటే ఇప్పుడు యవనస్తుల్లో ఎవరైనా సరిగ్గా మంచి ప్రవర్తన కలిగి ఉన్నారా? అమ్మా నాన్నల మాట విని ఎప్పుడు కూడా భయపడుతూ అంటే జీవించే వాళ్ళు ఉన్నారా? పిల్లలు ఎంతమంది అండి అమ్మా నాన్న మాట విని భయపడుతున్నారు? ఎంతమంది ఆలోచిస్తున్నారు? ఎంతమంది ఆలోచిస్తున్నారు? అసలు పట్టించుకోవట్లేదండి. అమ్మా నాన్న మాట విని పట్టించుకోవట్లేదు అసలు. చాలా బాధ వేస్తుంది తల్లిదండ్రులు పిల్లలకి చూస్తుంటే. ఇరవై నాలుగు గంటలు ఫోన్ లేకపోతే పిచ్చెక్కిపోతున్నారు. నిన్న ఎవరో పేపర్లో చూశారండి, వాళ్ళ అమ్మ బండి కొనలేదని చెప్పి దూకేస్తానని ఒక బావిలో దూకేశారట.
ఫోన్ కొనలేదని ఒకడు, ఫోన్ లాక్కుందని అమ్మనే చంపేసేవాడు ఇంకొకడు, గేమ్స్ ఆడుతున్నాడు ఇరవై నాలుగు గంటలు ఫోన్ తీసుకుంటే అమ్మనే చంపేసాడు ఒకడు. ఇలా ఒకటా రెండా, బైక్ కొనలేదని, ఫోన్ కొనలేదని, ఫోన్ తీసేసుకున్నారని, అడిగినప్పుడు పాకెట్ మనీ ఇవ్వలేదని, ఎక్కడికైనా వెళ్ళను కంటే ఆంక్షలు పెడుతున్నారని అనేక రీతులుగా తల్లుల్ని తండ్రుల్ని దుఃఖపెట్టే పిల్లలు అయిపోయారు. ఈ యవ్వన ప్రాయంలో ఉన్న పిల్లల్ని మనం ఎలా బాగు చేయాలి, ఎలా సరి చేయాలి అసలు? ఈ యవ్వన కాలంలోకి వచ్చిన వారు ప్రస్తుత కాలం చూస్తే అందరూ కూడా వారి హెయిర్ స్టైల్స్ కానీ లేకపోతే వారి డ్రెస్ సెన్స్ కానీ చూస్తుంటే అంత వ్యతిరేకత, అంత తలకాయ నొప్పే. ఇప్పుడు సభ్యత సంస్కారం అనేది ఏం లేదు. ఇప్పుడు చున్నీలు ఆడపిల్లలు వేసుకోమని ఇస్తే ఆడపిల్లలు ఈ పీక దాకా వేసుకుంటారు, ఈ చెస్ట్ మీద వదిలేసి పీక మీద వేసుకుంటారు, లేదంటే దాన్ని ఓ స్టైల్గా వేసుకుంటారు. అసలు ఆ చెస్ట్ కనబడకుండా కదా చున్నీ వేసుకోవాలి. ఆలోచించండి. ఇంకా ఆ షార్ట్ స్కర్ట్స్ వేసుకుంటారు. స్కర్ట్స్ ఏంటండి అది? ఇక మగపిల్లలు కూడా వస్తే వాళ్ళు కూడా చిరిగిపోయిన జీన్లు, ఏంటి పిచ్చది? ఆ మగపిల్లల యొక్క వేషధారణ కనుక చూస్తుంటే ఆ మగపిల్లలు కూడా ఇరవై నాలుగు గంటలు ఫోన్లు ఫోన్లు ఫోన్లు, మొబైల్లో గేమ్స్. ఈ యవ్వనస్తులు ఎలా దారుణంగా తయారైపోయారు. ఇంకా వాళ్ళకి చదువు మీద శ్రద్ధ ఉండదు, ఇక ఏం చేద్దాం లక్ష్యం ఉండదు. స్కూల్కి వెళ్ళినా ఫోనే, కాలేజ్ కాలేజ్కి వెళ్ళి వచ్చినా ఫోనే, ఆ తర్వాత చదవమంటే కా ఫోన్లో గేమ్సే, ఇరవై నాలుగు గంటలు రీల్స్. ఈ విధంగా చెడిపోతున్న యవ్వనస్తుల్ని ఎలా కాపాడగలం? ఈ అధ్యాయంలో కనుక చూడగలిగితే మనం అరవై వచనంలో దేవుడు చెప్తాడు ఒక మంచి మాట. పదహారు అధ్యాయం అరవై వచనంలో, పదహారు అధ్యాయం అరవై వచనం కనుక మనం చూడగలం, నీ యవ్వన దినమునందు నేను నీతో చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకో. అంటే పిల్లలతో ఇప్పుడు మనం ఏం చేయాలంటేనండి, ఇజ్రాయేల్ జాతితో దేవుడు చేసిన నిబంధన ప్రకారంగా పిల్లలతో కూడా ఇప్పుడు మనం ఏం చేయాలి? వాళ్ళకి మనం ఇప్పుడు కట్టి కొట్టి భయపెట్టి చెప్పలేం, వాళ్ళతో ప్రేమతో చక్కగా చెప్పాలి. యవనస్తులు అయ్యారు కదా, వాళ్ళు ఆలోచిస్తారు కాస్త మంచి చెడులు వచ్చే ప్రాయం అనేది అయితే ఈ దశ నుంచే స్టార్ట్ అవుతుంది. చూడండి, హెబ్రీ పత్రికలో మాట చెప్తాడు. హెబ్రీ పత్రికలో ఏమంటాడంటే ఐదు అధ్యాయమా ఆరు అధ్యాయం చూడండి. హెబ్రీ పత్రిక ఐదు అధ్యాయం పద్నాలుగు వచనం, వయసు వచ్చిన వారు మేలు కీడులను వయసు వచ్చిన వారు మేలు కీడులను వయసు వచ్చిన వారు అభ్యాసం చేత మేలు కీడులను వివేచించుటకు సాధకం చేయబడిన జ్ఞానేంద్రియాలు కలిగి ఉన్నారు. అంటే ఈ వయసు వచ్చిందంటే ఆ పిల్లలు కాస్త మంచి చెడు తెలుసుకుంటారు. కాబట్టి చిన్నప్పుడు వాళ్ళు తప్పులు చేస్తారు కాబట్టి వాళ్ళు మనం కొడతాం, దెబ్బలాడతాం, తెలీదు, తెలియక తప్పు చేస్తారు. యుక్త వయసులోకి వచ్చాక వాళ్ళు కాస్త ఆలోచన పరిధి పెరుగుతుంది కాబట్టి ఇక వాళ్ళతో మనం కొట్టకుండా ఏం చేయాలంటే ఒక ఫ్రెండ్ లాగా అగ్రిమెంట్ టైప్లో అంటే వాళ్ళతో మాట్లాడాలి, మూవ్ అవ్వాలండి. ఆలోచించండి, ఇప్పుడు వాళ్ళు ఏం కావాలంటున్నారో, వాళ్ళకి ఏది ఏది ఎంతవరకు అవసరమో, ఏది ఎంతవరకు వాడికి అవసరం లేదో తెలియజేసే చెప్పాలి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి కాస్త ఆలోచన పెరుగు పెరిగింది, వయసు వచ్చింది కాబట్టి వాళ్ళకి అంటే ఇంద్రియాలు పెరుగుతాయి కాబట్టి ఇంద్రియాల ద్వారా కొంత సమాచారం గ్రహించుకుంటారు కాబట్టి వాళ్ళతో మనం ఫ్రెండ్లీగా ఉంటే చెప్పాలి. అనవసరమైన అడుగుతుంటారు, అనవసరం కదా, అవసరం మీద పెట్టాలి. అలాగనే పిల్లలకి అంటే అవసరమైన బిర్యానీ అని, లేదంటే చిన్న చిన్న చాట్స్ అని ఏమైనా అడిగినప్పుడు కొనలేదనుకోండి, ఆ తర్వాత ఎవడో కాలేజీలో ఇంకెవడో పనికి మాలోడు అంటే ఒక పోకిరి వాడు వాళ్ళని ఏదో రెస్టారెంట్ తీసుకెళ్ళి బిర్యానీ పెట్టకైనా, లేకపోతే వాళ్ళ సినిమా తీసుకెళ్ళగానే, లేదంటే వాళ్ళ అడిగిన ఫోన్ కొనేసేవి కానీ వీళ్ళందరూ అలాంటి వాడు మాయలో పడిపోతారు. అలాంటి ప పడిపోకుండా ఉండాలంటే ఖచ్చితంగా అసలు తల్లిదండ్రులుగా మనం మన పిల్లల రిక్వైర్మెంట్స్ ఏంటో తెలుసుకునే యవనస్తులకి మనం ఇవ్వగలగాలి. ఇచ్చేటప్పుడు దాన్ని ఎలా వాడుకోవాలి, దాంతో ఎలా ఉండాలి, కాస్త వాళ్ళకి నచ్చ చెప్పేలాగా ఖండించకుండా గద్దించకుండా వాళ్ళతో చెప్పగలిగితే చాలా బాగుంటుంది యవనస్తులుగా. అంటే మనం మన పిల్లల్ని ఎంత ప్రేమిస్తున్నామో వాళ్ళకి తెలిసేలా తెలిసేలా. ఎవడో వచ్చి అంటే మన పిల్లలు ప్రేమిస్తున్నంటే అక్కడ పడిపోతుందంటే అర్థం ఏంటంటే మనం వారిని ఎంత ప్రేమిస్తున్నామో తెలియకపోబట్టే ఆ ప్రేమ కూడా వారికి తెలిసేలాగా ఖచ్చితంగా చెప్పగలగాలి. అలా చెప్పగలిగితే మేలు కీడులు వివేచించుటకు సాధకం చేయబడిన ఇంద్రియాలు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఆలోచిస్తారు, దాన్ని చేయటానికి ఇష్టపడతారు. అంత మాత్రమే కాదు, అసలు యవన ప్రాయంలో ఒక రకంగా ఒక దగ్గర స్థిరంగా ఉండరండి, పైకి కిందకు దూకుతుంటారు. అంటే అన్నీ ఉన్న ఆకైతే ఎగరదట, ఏది లేని ఆకైతే ఎగురుతుంటుంది. అందుకనే అలాగే ఖాళీగా ఉన్న ఆకుని ఏం చేయాలంటే ఎగిరిపోకుండా దాని మీద ఒక వెయిట్ పెట్టాలి. ఆ వెయిట్ పెడితే ఏమవుతుందంటే ఖచ్చితంగా అది సెటరేట్ అయిపోతుంది. ఈ యవనస్తులు కూడా వాళ్ళకి సరైన బాధ్యతలను, సరైన బరువులు మనం అప్పగించకపోతే ఖచ్చితంగా వాళ్ళు ఇలా తప్పుడు ఆలోచనలకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. లైఫ్ చాలా ఈజీగా తీసుకుంటారు. అసలు పిల్లలకి మనం ఏ బాధ్యతలు చెప్పము ఏంటి ఆ చెప్పే స్థాయి ఎప్పటి నుంచి అంటే దేవుడే మనకు మంచి మాట చెప్తున్నాడు. విలాప వాక్యాల నుంచి మూడో అధ్యాయము ఇరవై ఏడు వచనం కనుక చూడగలిగితే, విలాప వాక్యాలు మూడో అధ్యాయం ఇరవై ఏడు వచనం కనుక మనం చూడగలిగితే అక్కడ ఒక మంచి మాట మనకు చెప్తాడండి దేవుడు. ఏం చెప్తున్నాడు? యవ్వన కాలమున కాడి మోయుట నరునికి మేలు. మానవ జీవితం అంతట్లో కూడా బాల్యము, యవ్వనము, నడిప్రాయము, వృద్ధాప్యమని ఈ నాలుగు దశల్లో బాల్యంలో మనకేం తెలియదు. అంటే యవ్వన ప్రాయంలోకి వచ్చాక బాధ్యత లేకుండా మన ఇష్టం వచ్చిన రెక్లెస్గా ఉంటాం. నడిప్రాయంకి వచ్చాక బాధ్యతలు ఎక్కువైపోతాయి, కానీ జీవితాన్ని ఆస్వాదించే పరిస్థితి అయితే ఉండదు. అలాగని చెప్పి వృద్ధాప్యంలో చేద్దంటే అప్పుడు శక్తి ఉండదు. అందువల్ల ఏం చేయాలంటే ఆ రెండు మిగిలిన రెండు దశల్లో కూడా చాలా చక్కగా ఉన్నతంగా వారి జీవితాలు బాగుండాలంటే వాళ్ళు ఏం చేయాలంటే మొదట బాల్యం నుండే దాన్ని దాన్ని ఆ బాధ్యతలు స్వీకరించగలిగేలాగిన కొంత వారి మీద నైతిక సంబంధమైన బా బాధ్యతలు విలువలతో కూడుకున్న ఆ బరువులను అయితే వాళ్ళ మీద మోపాలి. వాళ్ళకి కొన్ని మనం ఖచ్చితంగా బరువులు అయితే పెట్టాలి. ఎలాంటి బరువులు పెట్టాలి? ఓ పదిహేను లక్ష అప్పు పెట్టమని కాదు, లేకపోతే ఇంట్లో ఉన్న ప్రతి నెల చదువుకున్నవాడు వయసులోని ఈ నెలంతా కూడా నువ్వు ఇంటికి సరిపడా రేషన్ సరుకులు తెమ్మని చెప్పడం కూడా కాదు. వాడి మీద ఖచ్చితంగా అయితే భారం పెట్టాలి. ఆ భారం ఏంటంటే తేలికగాను సులువుగా ఉండాలి, the same time తొలగిపోకుండా ఉండాలి. యేసుక్రీస్తు మన మీద పెట్టారు కదండి మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిదిలో, రండి నా యొద్దకు రండి, విశ్రాంతి పొందండి, నేను మీ కాడిని నేను తీసేస్తాను, నా కాడి మీరు ఎత్తుకుంటే అది మీకు తేలికగాను సులువుగాను ఉన్నది అంటారు కదా. అలాగా తేలికైనా సులువైనా ఏంటమ్మా తేలికైనా సులువైన భారాన్ని మనం ఏం చేయాలంటే పిల్లల మీద పెట్టాలి. ఆ భారం ఏంటంటే నైతిక విషయాలు, భక్తి విషయాలు అండి, పరిశుద్ధ సంబంధమైన విషయాలు, ఇలాంటి విషయాలు ఖచ్చితంగా అయితే వాళ్ళ మీద అయితే మనము పెట్టగలగాలి. దేవుడు అయితే పెట్టాలని అనుకున్నాడు. నరునికి ఏ కాలాన్ని కాడి మోయటం యోగ్యమైందంటే బాల్యం కాదు, వృద్ధాప్యం కాదు. ఏ కాలం యోగ్యమైందంటే యవ్వన కాలమున, యవ్వన కాలమున నరుడు కాడి మోయుట మేలు అంటున్నాడండి. యవ్వన కాలాన్ని కాడి ఎందుకు మోయాలి? మనకు వృద్ధాప్యం వచ్చినా యవ్వనం కావాలనే కావాలనుకున్నాం. ఎందుకంటే అన్ని పనులు చేయగలం, చాలా చురుగ్గా ఉంటాం, హుషారుగా ఉంటాం, సంతోషంగా ఉంటాం, ప్రతి పనిని కూడా చాలా తేలిగ్గా చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ యవ్వన కాలాన్ని గురించి ఒక మాట మీకు గుర్తు చేయదలుచుకున్నాను. ప్రసంగి గ్రంథం పన్నెండు అధ్యాయం ఒకటో వచనంలో ఈ మాట ఎలా చెప్తారండి. ప్రసంగి గ్రంథం పన్నెండు ఒకటిలో ఈ మాట చెప్తాడు. చాలా అద్భుతమైన మాట అండి అది, చాలా అద్భుతమైన మాట అది. పన్నెండు ఒకటి ఏముందంటే పన్నెండు ఒకటిలో, దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నీకు సంతోషం లేదని నువ్వు చెప్పే సంవత్సరాలు రాకముందే, తేజస్సునుకును సూర్యచంద్ర నక్షత్రములకును చీకట కమ్మక ముందే, వాన వెలిసిన తర్వాత మేఘంలో మరలా రాకముందే, నీ బాల్య దినములు యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. దేవుణ్ణి, సృష్టికర్తని బాల్య దినాలే గుర్తు తెచ్చుకుని యవ్వన ప్రాయంలో ఆయన యొక్క ఉద్దేశాలని, ఆయన యొక్క ఆలోచనల్ని నెరవేర్చే పిల్లలుగా మనమైతే మన పిల్లల్ని దేవునిలో వాళ్ళని మళ్ళించగలగాలండి. ఖచ్చితంగా యవ్వన ప్రాయం అనేది జీవితాన్ని మార్పు చేయడానికి, ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళడానికి చాలా అద్భుతమైన స్థితి. కాబట్టి అలాంటి పరిస్థితిలో మన పిల్లల్ని ఆ రీతిగా నడిపించగలిగితే చాలా బాగుంటుంది. ఎందుకంటే మన పిల్లలకి దేవుని యొక్క సేవా సంబంధమైన కార్యక్రమాల్లో, అలాగే ఇంటి పనులు, చిన్న చిన్న పనులు, వాటి తాలూకు ప్రాధాన్యత, ప్రాముఖ్యతను వివరిస్తూ అవి వారు చేసేలాగా మనం ఎంకరేజ్ చేయాలి. ఇంటి పనులు ఎలాగైతే మనం చేస్తాం, మంచి నైతిక విషయాలు ఎలాగైతే వాటి గురించి వివరించి వాటిని చేయాలని మనం ప్రోత్సహిస్తామో, నీతి విషయాలు, న్యాయ సంబంధమైన విషయాల్లో, యోగ్యమైన ప్రవర్తన విషయాలు అలాగే చెప్తాం, దైవికమైన విషయాలు కూడా మన పిల్లలు చెప్పి వాటిని వారు చేసేలాగా ఎంకరేజ్ చేయాలి. అలా చేయగలిగితే ఉత్తమముగా ఉంటుంది ప్రియులారా. ఒకవేళ అలా చేసిన వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నా, మనిషి పాడైపోవడానికి, పడిపోవడానికి స్కోప్ అయినా మనిషి పాడైపోవడానికి, పడిపోవడానికి స్కోప్ అయిన స్థితి నుంచి అయితే ఖచ్చితంగా వాళ్ళు తమను తాము కాపాడుకుంటారు. ఎలా కాపాడుకుంటారంటే, యవనస్తుడైన తిమోతికి పౌలు గారు ఒక మాట చెప్తూ చెప్తుంటాడండి. అది చూడండి ఏం మాట అంటే, అది మొదటి తిమోతి పత్రిక మొదటి తిమోతి పత్రిక మొదటి తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం పదకొండు పన్నెండు వచనంలో, ఈ సంగతిని ఆజ్ఞాపించి బోధించుము, నీ యవ్వన కాలమున బట్టి నీ యవ్వన నీ యవ్వనమును బట్టి నిన్నెవనును తృణీకరింపనీయకుము, కానీ మాటల్లోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసులు మాదిరిగా ఉండము. నేను వచ్చి పర్యాంతము చదువుటి ఎందును హెచ్చరించటి ఎందును బోధించటి ఎందును జాగ్రత్తగా ఉండుము అంటండి. ప్రియులారా, పౌలు గారు చెప్తుంటారు కదండి, యవ్వనాన్ని బట్టి ఎవడు తృణీకరించుకుని ఉండాలంటే ఈ యొక్క రెస్పాన్సిబిలిటీ, లేదంటే మనం ఏ కార్యక్రమం చేస్తున్నా ఆ కార్యక్రమానికి సంబంధించిన అంటే బాధ్యతల్ని మనం మన పిల్లలకి చెప్పగలిగి ఉండాలి, వాళ్ళు దాన్ని చేసేలాగా మనం ప్రోత్సహించగలిగి ఉండాలి. సో యవ్వనాన్ని బట్టి నిన్ను ఎవరును తృణీకరింపక జాగ్రత్తగా చూచుకోమంటాడు. ఆలోచించండి, మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలో విశ్వాసం మాదిరిగా ఉండాలట, మాదిరిగా ఉండాలట. ఆలోచించండి. అంటే నీ యవ్వనేచ్ఛ నుంచి దూరముగా పారిపోమని కూడా చెప్తుంటారు. ఎలా పారిపోతారు? అసలు యవ్వనస్తులు చాలా పెంకివారుగా, టెంపరీ వారుగా, పక్క చూపులు చూసేవారుగా, దుర్మార్గంగా ఉంటుంటారన్నమాట. ఇజ్రాయేలు చిగురుగా ఉన్నదాన్ని వృద్ధిలోకి తీసుకొచ్చినప్పుడు రక్తపు ముద్దలో ఉన్న ఇజ్రాయేల్ జాతిని బిడ్డగా పోల్చి వెండి యవ్వనస్తురాలుగా తయారు చేసిన తర్వాత ఇష్టం పుట్టించే ప్రాయంలో దేవుడు ఇశ్రాయేల్నితో నిబంధన చేసుకుని పెళ్లి చేసుకున్న తర్వాత మీ పక్క చూపులు చూసిన తర్వాత తన సౌందర్యం బట్టి అలా జరగకుండా ఉండాలంటే, అలా పరిస్థితి రాకుండా ఉండాలంటే ఈ యవ్వనేచ్ఛ నుంచి దూరంగా పారిపోవాలంటే వాళ్ళ మీద సరిగ్గా వెయిట్ అయితే పెట్టాలి. ఆ వెయిట్ ఏంటంటే వాళ్ళకి తేలిగ్గా ఉండాలి, భారంగా కూడా అనిపించకుండా ఉండాలి. అట్ the same time దాన్ని బట్టి వాళ్ళ మాటలు జాగ్రత్త ఉండాలి, వాళ్ళ చేతలు జాగ్రత్త ఉండాలి, వాళ్ళ యొక్క ప్రవర్తన అంతటి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు కూడా దీన్ని బట్టి తృణీకరించుకుంటే యవనస్తులు అయితే మనం ఆ రీతిగా వాళ్ళ మీద కొంత బాధ్యతల్ని, కొంత భారాన్ని అయితే మోపవలసిన అవసరం ఉంది. చెప్పాను కదండి, వాళ్ళ మీద ఇంటప్పులు తీసుకొచ్చి పడేయడం కాదు, లేదంటే వారి మీద తీసుకొచ్చి ఇంకేదో బరువులు మోయమని చెప్పి ఒక కూలీలుగా మార్చడం కాదు. కానీ వాళ్ళకి ఏది మంచి చెడు చెప్పి ఆ మంచి చెడు చేయమని చెప్పడంలో, నైతిక విషయాలు చెప్పడంలోనే వాళ్ళు బాధ్యతగా ఫీల్ అవ్వక భారంగా ఫీల్ అవుతారు. అలాంటి విషయాల్లో వాళ్ళు జాగ్రత్తగా చెప్పాలి. అది భారం కాదు, బాధ్యత, అది సత్యమైంది, మంచిది అంటే చెప్పగలిగితే వాళ్ళు దీని విషయంలో నిమగ్నమైన అందరూ కూడా ఖచ్చితంగా వారి కోరికల నుంచి, యవ్వనేచ్ఛ నుంచి అయితే దూరంగా పారిపోతారు. కాబట్టి ఈ రీతిగా యవ్వన ప్రాయంలో ఉన్న పిల్లలు పక్క చూపులు చూడకుండా పాడైపోకుండా మిగిలిన కాలాన్ని అనగా నడిప్రాయాన్ని, వృద్ధాప్యాన్ని కూడా చాలా చక్కగా లీడ్ చేయగలగాలంటే యవ్వన కాలం నుంచి కాయలు మోయటం అలవాటు చేయాలి. నడిప్రాయంలో బాధ్యతలు ఎత్తుకుందామంటే కష్టం, వృద్ధాప్యంకి వచ్చేసరికి చాలా ఇబ్బంది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పి ముగిస్తానండి. ఈ మధ్య పెళ్ళి చేసుకుని అందరూ లేట్ చేస్తున్నారు. ఇరవై ఒక్క వాళ్ళకి పెళ్లి కావాల్సింది మనుషులు ఈ మధ్య నలభై ఐదుకి ముప్పై సంవత్సరాలు పెళ్లి, ముప్పై ఐదు నలభై సంవత్సరాలు పెళ్లి చేసుకుంటే పిల్లలు ఎప్పుడు పుడతారు? వీడు నడిప్రాయంలో పెళ్లి చేసుకుంటే వృద్ధాప్యంకి వచ్చేసరికి పిల్లలు ఎదుగుతున్నప్పుడు వాళ్ళకి ఏం చూడగలరా? లేరు. చూడండి, అది ఈ బాధ్యతను మనం అందుకే చిన్ననాటి నుంచి కూడా కొంచెం మనం వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు ఎప్పుడైతే యవనంలో ప్రవేశ యవనంలోకి వచ్చారో వాళ్ళు దాన్ని తయా దాన్ని మోయడానికి వాళ్ళు ప్రిపేర్ చేయగలగాలి. సో ఎర్లీగా పెళ్ళిళ్ళు చేయడం అంటే ఏ స్థితికి ఏ వయసుగా ముచ్చట అంటారు కదండి, ఆ రీతికి ఏంటంటే వాళ్ళ బాధ్యతలు వాటిలో మనం చేయడానికి అయితే ప్రోత్సహించాలి. వాళ్ళు ఎస్కేప్ అవుతారు కానీ మనం చేయగలగాలి. యవ్వన కాలం దేవుడే స్వయంగా కాడి మోపాలని ఇష్టపడుతున్నప్పుడు దాన్ని మనం మోపకుండా ఉన్నామంటే మన పిల్లలు మనమే చేరదీస్తున్నాం. పిల్లల్ని యవనస్తులైన తర్వాత తిడితే కొడితే మన మాట వినరు. వాళ్ళని ఏం చేయాలంటేనండి, వాళ్ళతో దేవుడే నేను నిబంధన చేసిన యవ్వన కాలం అన్నట్టు మనం కూడా మన పిల్లలతో ఈ రకమైన నిబంధనలు చేస్తూ వాళ్ళు ఒక మంచి దారి తెచ్చుకోవాలి, స్నేహితులుగా చూస్తూ, అంటే వాళ్ళకి వాళ్ళ ఐడియాస్ గౌరవిస్తూ, ఎందుకంటే వాళ్ళు కూడా మైండ్ మెచ్యూరిటీ కాస్త ఎదిగింది. ఆ ఎదిగిన వాళ్ళకి మంచి చెడులు చెప్పి వాళ్ళు సరైన దిశలో నడిపించి ఆ నైతిక విషయాలు, కొన్ని మంచి విషయాలు అంటే భక్తి సంబంధ విషయాలు అంటే ఇలాంటివన్నీ భారంగా ఫీల్ అయినా చెప్పగలిగితే ఖచ్చితంగా వాళ్ళ ప్రవర్తన అద్భుతంగా ఉంటే ఎవరు తృణీకరించడం, యవ్వనకాలంలో ఎవరు పడిపోడు, రాబోతున్న జీవితాన్ని కూడా ఉన్నతంగా చూసుకుంటారు. అలా మీ పిల్లల్ని మన పిల్లలు తయారు చేస్తున్న ఆశిస్తున్న మాటలు ముగిస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం.